నమస్తే, ఎస్పీ న్యూస్ కి స్వాగతం. అనపర్తి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా భాష ఎప్పుడూ ఘోరమే. దీనికి మాజీ ఎమ్మెల్యే గారు కూడా ఏమీ అతీతుడు కాడు. ప్రెస్ మీట్లలో ప్రత్యర్థిని ఏకవచనంతో సంబోధించడం, కొన్నిసార్లు దుర్భాషలాడటం ఆయనకు పరిపాటి. ఇక వెకిలి భాష ఆయన ఫేస్బుక్ పేజ్లో తరచుగా కనబడుతూనే ఉంటుంది. శకుని మామ రచనలైతే మరింత నీచం. రీసెంట్ గా బిక్కవోలు ఎంపీపీ ఎన్నికలపై విమర్శలు చేయడం కోసం పెట్టిన ప్రెస్ మీట్ లో వారు వాడిన భాషని చూసి సైకో మనస్తత్వం కలిగిన వారు సంతోషించి ఉండవచ్చు. కానీ నల్లమిల్లి ఇచ్చిన రివర్స్ కౌంటర్ దెబ్బకి వాళ్ళకి దిమ్మ తిరిగినట్లుంది. ఎటువంటి ఆస్ప్రానైనా తిప్పికొట్టడంలో నల్లమిల్లి శైలి తిరుగులేని రామబాణం అయితే, వంకర టింకర బుద్ధి ఉన్న వాళ్లకు పాఠం చెప్పేటప్పుడు ఆయనది శ్రీకృష్ణ తత్వం. అందుకే ఆయనకు రామకృష్ణారెడ్డి అని పేరు పెట్టారు. మూలారెడ్డి గారు ముక్కుసూటిగా విమర్శలు చేయడంతో పాటు వ్యంగ్యంగా బాణాలు విసరడంలో నల్లమిల్లి దిట్ట. ఎక్కడా బూతు పదాలు, ఏకవచనాలు వాడకుండా, అసభ్యతకు తావీయకుండా ప్రత్యర్థి మైండ్ బ్లాక్ అయ్యేలా సెటైర్లు వేయడానికి నల్లమిల్లి అస్సలు తడుముకోరు.
ఎవరికో పుట్టిన బిడ్డని మీరు తమ బిడ్డగా చెప్పుకుంటున్నారు అని అంటే రెండో మాట పాపం ఆయన మాట్లాడలేకపోయారు ప్రెస్ మీట్లో. ఆ స్క్రిప్ట్ రైటర్ శకుని మామ మాత్రం స్క్రిప్ట్ రాసేటప్పుడు పెట్టేశాడు దాన్ని. ఈ మొదటి మాట ఆయన చాలా కష్టపడి పలికారు. దానికి ప్రబల ఉదాహరణ నేను ఒకటే చెప్తా ఉన్నా. ఎవరికో పుట్టిన బిడ్డని తన బిడ్డగా చెప్పుకోవడం లేకపోతే ఎంగిలిపూడు కాసిపడడం అనే దానికి ఒకే ఒక ఉదాహరణ ఆయన్నే చెప్తా ఉన్నా. ఎవడో రాసిచ్చిన స్క్రిప్ట్ని చదివే వ్యక్తిని ఏమంటారు? ఎవరికో పుట్టిన బిడ్డ అంటే శకుని మామకు పుట్టిన బిడ్డనే ఈయన ప్రెస్ మీట్లలో తన బిడ్డగా చెప్పుకునే దౌర్భాగ్యమైన పరిస్థితి సూర్యనారాయణ రెడ్డి గారిది. ఇక్కడ మిగిలిన వ్యక్తులది కాదు. కనీస పరిజ్ఞానం లేకుండా, కనీస విషయ అవగాహన లేకుండా.